పిల్లలకి స్నాక్ టైంలో జంక్ ఫుడ్కి బదులుగా ఇలాంటి లడ్డూలు ఇవ్వడం వల్ల పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. పిల్లలే కాకుండా ఎవరైనా తినొచ్చు. హలో అండి, నమస్తే. Welcome back to my channel Meenu's Kitchen and Tips. ఈ వీడియోలో నల్ల నువ్వులతో పాకం పట్టే పని లేకుండా చాలా సింపుల్గా ఈజీగా లడ్డూలని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఒక 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అయితే ఫస్ట్ అయితే నేను ఒక పెద్ద కప్పు వరకు నువ్వులని తీసుకున్నాను. ఇప్పుడు ప్యాన్లో వేసేసుకొని చిటపటలాడే వరకు లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. అయితే ఈ నల్ల నువ్వులని చాలామంది వాడరు, కానీ తెల్ల నువ్వుల కన్నా కూడా నల్ల నువ్వులు చాలా మంచిది. రోజు ఒక లడ్డు తింటే ఇమ్యూనిటీ పెరుగుతుంది అండ్ అలాగే రక్తహీనత కూడా రాకుండా ఉంటుంది. దీంట్లో ఉండే గుడ్ ఫ్యాట్స్ వల్ల గుండె సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. నెక్స్ట్ మళ్ళీ అదే ప్యాన్లో ఒక చిన్న కప్పు వరకు పల్లీలని వేయించేసుకున్నాను. దాంట్లోనే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పులు, 2 టేబుల్ స్పూన్ల వరకు బాదం పప్పులు, అలాగే ఎండు ఖర్జూరాన్ని కూడా ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకొని అన్నిటినీ ఒక 2 నిమిషాల పాటు వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇంకా ఎక్కడైనా పచ్చిదనం ఉంటే ఈ ప్యాన్ వేడికే వేగిపోతాయి. తర్వాత గోరువెచ్చగా అయ్యాక వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని పొడిలాగా చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ విధంగా పొడి రెడీ అయిపోయింది కదా. తర్వాత ఇంకొక పెద్ద జార్ తీసుకొని దాంట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న నల్ల నువ్వులని వేసేసి పొడిలాగా చేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోనే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీలు, బాదాం పప్పులు, జీడిపప్పులు, ఖర్జూరాల పొడిని వేసేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద కప్పు వరకు బెల్లాన్ని కూడా తీసుకున్నాను. కొద్దిగా ఇలాచీ పౌడర్ని కూడా వేసేసుకొని అన్నీ కలిపేసి ఈ వీడియోలో చూస్తున్న విధంగా గ్రైండ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా కూడా ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని దీంట్లోనే ఒక 2 స్పూన్ల వరకు ఆవు నెయ్యిని వేస్తున్నాను. ఈ నెయ్యిని నువ్వుల పిండిలో బాగా కలుపుకోవాలి. అప్పుడు మనకు చాలా ఈజీగా లడ్డూలు వస్తాయన్నమాట. నెయ్యి వేయకున్నా కూడా మనము నువ్వుల్లో ఉండే నూనె, పల్లీల్లో ఉండే నూనెతో చాలా ఈజీగా లడ్డూలు చుట్టేసుకోవచ్చు. ఒక ఫ్లేవర్ లాగా ఉంటుందని నేను నెయ్యి వేశాను. అండ్ అలాగే మనం వేసిన ఆవు నెయ్యి, బెల్లము, నువ్వులు ఇవన్నీ కూడా పిల్లల ఎదుగుదలలో బాగా ఉపయోగపడతాయి. రోజు ఒక లడ్డు ఇవ్వడం వల్ల పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే చాలా ఆరోగ్యంగా ఉంటారు. చాలా సింపుల్గా వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. అంతే అండి, నువ్వుల లడ్డు రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం please like, share and subscribe to my channel Meenu's Kitchen and Tips. Thanks for watching.